హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. మీకు చెప్పా కదా నెక్స్ట్ వీడియోలో మీకు వచ్చేసి PrPrasents YouTube channel వాళ్ళ ఆఫీస్ చూపిస్తానని చెప్పాను కదా. చలో మనం అందరం కలిసి PrPrasents YouTube channel ఆఫీస్కి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో మీకు ఒకసారి చూపిస్తాను. ఇంతకుముందు ఫస్ట్ వీడియోలో ఫస్ట్ వీడియోలో వచ్చేసి వాళ్ళు ఉన్న అటువంటి రూమ్, సాయి కానీ వాళ్ళ ఫ్రెండ్స్ ఏదైతే రూమ్లో ఉన్నారో ఆ రూమ్ కూడా ఒక వ్లాగ్ వీడియో తీసి పెట్టాను. ఆ చుట్టుపక్కల ప్రదేశం, వాళ్ళు ఉండే రూము, అక్కడ ఆ రూములు కూడా వీడియో తీసి నేను అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూడండి, మిస్ అవ్వకండి. సో ఇంకెందుకు ఆలస్యం, చూద్దాం పదండి PrPrasents YouTube channel office. చలో, ఇదంతా కూడా PrPrasents YouTube channel office పక్కన ఉన్నటువంటి ప్లేస్ ఇది. ఏంటి చుట్టుపక్కల చూపిస్తున్నాడు ఆఫీస్ చూపిస్తలేడు ఏంటి అనుకుంటున్నారా? జస్ట్ వ్యూ కోసం చూపిస్తున్నానండి ఇది. అదిగో చూడండి, PrPrasents YouTube channel వాళ్ళ ఆఫీస్ ఇది. ముందు ప్లేస్ ఉందన్నమాట, ఇది ఆఫీస్. ఇగో మా వాళ్ళందరూ ఖాళీగా ఉన్నారని చెప్పేసి రీల్స్ చేస్తున్నారు. బుడ్డోడేమో కెమెరామెన్గా వర్క్ చేస్తున్నాడు. అందరు ఒకసారి చేతన్ ఇటు ఇటు. ఇది వచ్చేసి ఆఫీస్ ఎంట్రీ, లోపలికి వెళ్దాం. ఇంకో యాక్టర్ని పరిచయం చేస్తా, నవీన్ టింకు హాయ్ చెప్పు. ఓకే, ఇది ఒక రూము. ఒక బుడ్డోడు వాటర్ పడుతున్నాడు. బిజీ పర్సన్ అనమాట, ఎప్పుడు బిజీగా ఉంటాడు సారు. చేతన్ వాటర్ తాగుతున్నాడు, వాటర్ పడుతున్నాడు. ఏ దొంగ. అలా అది వచ్చేసి అవి కనిపించే ఆఫీస్ వచ్చేసి డబ్బింగ్ ఆఫీస్ అనమాట. డబ్బింగ్ ఉంటుంది, అందులో సిస్టమ్స్ ఉన్నాయి. ఇది హాల్, మధ్యలో ఒక డబ్బింగ్ నడుస్తుంది ప్రస్తుతం అయితే. ఇది హాలు. ఇది వంటగది, పెద్దగా యూజ్ చేయరు ఎక్కువ, ఏదో జస్ట్ అట్లా. క్లారిటీ రాలేదు ఒక్కసారి. Hi, thank you. వాళ్ళిద్దరు వచ్చేసి ప్రణయ్ అండ్ రాకేష్ బ్రో. అగో మనోడు పకడో పకడో మంచి ఆల్బమ్ ఒకటి పెట్టారు అక్కడ. ఇది బయటికి అనమాట వెళ్ళడానికి. ఇది హాల్గా. చిన్న సెల్ఫీ దిగాను బుడ్డోడితో. వీళ్ళిద్దరి మధ్యన డిస్కషన్ నడుస్తుంది, ఏదో మాట్లాడుకుంటున్నారు వాళ్ళిద్దరు డిస్కస్ చేస్తున్నారు. నేను సరదా తీశాను. డీప్ డిస్కషన్లో ఉన్నారు ఇద్దరు కూడా. నాకైతే నన్ను పిలిచి ఒక అవకాశం ఇచ్చారు నార్మల్గా వాళ్ళ దాంట్లో ఒక షార్ట్ వీడియోలో చేయడానికి. నైట్ వచ్చేసి మండీకి వెళ్ళాం, అలా ఎంజాయ్ చేస్తూ మండీ తినేసాం, బాగా మేపారు. నన్నైతే బాగా చూసుకున్నారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా. వాళ్ళు వీడియో తీసే విధానం కానీ వాళ్ళ డెడికేషన్ కానీ నాకు చాలా బాగా అనిపించింది.
వాళ్ళ టీంలో నేను ఒక రోజు జాయిన్ అయ్యి వాళ్ళ దాంట్లో షార్ట్ వీడియోలో నటించడం నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది. నెక్స్ట్ డే మార్నింగ్ the fast ఫాస్ట్గా డబ్బింగ్ చెప్పేసి టికెట్ బుక్ చేశారు ట్రైన్కి. ఫాస్ట్గా ఎమ్మటే ఓకే అయిపోయింది. ఇమీడియట్గా దబదబా డబ్బింగ్ చెప్పేసి ఇక బయలుదేరిపోయాను. రెడీగా ట్రైన్ ఎక్కేసాను. అలా చిన్నగా వ్యూ చూస్తూ ఇక మిస్ అయిపోయాను వాళ్ళందరూ. ఈ సందర్భంగా నేను వాళ్ళకు ఒక విషయం చెప్పాలి. Thank you so much PrPrasents YouTube channel team, thank you so much నాకు ఒక చిన్న అవకాశం ఇచ్చినందుకు. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please do support.